హోమం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే పూజారులు అయితే వచ్చేసారు. సో మేమైతే ఇక్కడ సందులో అందరికీ మంచి జరగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మేమైతే హోమం అయితే పెట్టేశాము. సో అందరికీ మంచి జరగాలని అయితే మేమైతే ఆశిస్తున్నాము. ఇక్కడ పూజారులు అంతా అక్క వాళ్ళు అయితే సహాయం చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఏమేమి కావాలనో పూజ సామాగ్రికి మొత్తం అన్ని అక్క వాళ్ళు అయితే స్ట్రీట్లో ఉన్న వాళ్ళు మా అందరికీ మాకు ఎంతో సహకరిస్తున్నారు కమిటీ సభ్యులకి. సో ఈ కార్యక్రమం అయితే మేమైతే స్టార్ట్ అయితే అయింది. సో చాలా బాగా అయితే వచ్చింది వీడియో. ఒకసారి ఫుల్ వీడియో అయితే అందరూ వాచ్ చేయండి, మర్చిపోకండి. హోమం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా స్ట్రీట్లో అక్క వాళ్ళు, కమిటీ సభ్యులు అందరూ వచ్చేసారు ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి. సో అందరికీ మంచి జరగాలని అయితే మేము ఈ హోమం అయితే నిర్వర్తించాము. సో మీరు కూడా ఇక్కడ మీ vinyaka chavithi ఫెస్టివల్స్లో మీరు కూడా ఇలా హోమం అయితే చేస్తున్నారా? ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ప్రతిసారి పెడతాము. ఇక్కడ అందరికీ మంచి జరగాలి, మీకు జరగాలి, మాకు జరగాలని.
తర్వాత శుక్రునికి ప్రీతిగా హోమం జరుగుతుంది. శుక్రుడు అంటే ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు, భార్యాభర్తలకు సంబంధించిన వాడు, అంటే వివాహకారకుడు. మంచి అమ్మాయి రావాలన్నా మంచి అబ్బాయి రావాలన్నా ఆ వివాహానంతరం కూడా అన్యోన్యమైన దాంపత్య జీవితాన్ని.
హోమం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే మేమైతే స్టార్ట్ చేసాము. ఈరోజు ఐదవ రోజు. మేము టూ డేస్ హోమం జరిగింది కదా, అందరికీ మంచి జరగాలని ఆ రోజు అన్నదానం కూడా చేస్తున్నాం మేమైతే మంచిగా. సో కమిటీ సభ్యులందరూ వచ్చిన వాళ్ళకి మీకు ఏం కావాలంటే అది తినడానికి కానీ మేమైతే పులిహోర, వంకాయ, పెరుగన్నం, అలాగే టమోటా చట్నీ, వైట్ రైస్, రసం ఇవన్నీ చేసాం ఫ్రెండ్స్. సో అందరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు మా స్ట్రీట్లో.
హోమం అయిపోయిన తర్వాత అందరు అక్క వాళ్ళు వచ్చేసి స్వామివారిని దర్శించుకొని టెంకాయ అయితే కొట్టుకున్నారు. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ వచ్చారు. అన్నదాన కార్యక్రమం అయితే బాగా జరుగుతుంది. సో అందరూ వచ్చేసారు. మా ఈ కార్యక్రమాన్ని చాలా బాగా జయప్రదం చేశారండి. సో మీ స్ట్రీట్లో ఇలా అన్నదాన కార్యక్రమం చేస్తుంటారు, మీరు కూడా చేస్తుంటారు. అందరికీ మంచి జరగాలని అయితే మేమైతే అన్నదానం. సో అన్నిటికంటే ముఖ్యమైనది అన్నదానం అండి. అన్నదానం చేసిన వారికి చాలా మంచి జరుగుతుంది. సో అన్న అయితే లేట్గా వచ్చాడు. సో
ఏంతో లేవా? చేసిన ఎప్పుడే నిండుకు నీళ్ళు చేయగలుగుతున్నాను.
అన్నదాన కార్యక్రమం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే శ్రీ యూత్ వరసిద్ధి వినాయక యూత్ అయితే వచ్చేసారు. మేమైతే మేము వాళ్ళని ఆహ్వానించాము. సో వారు మా ఆహ్వానాన్ని స్వీకరించి ఖచ్చితంగా వస్తామని చెప్పేసి మొత్తం వాళ్ళ కమిటీ సభ్యులందరూ వచ్చేసి ఈ కార్యక్రమానికి అయితే విచ్చేశారు. సో అన్నదాన కార్యక్రమం జయప్రదం చేశారు. వాళ్ళ ముంబై స్టైల్ అయితే బొమ్మ విగ్రహం ఉంది. సో అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. మీరు ఆ రోజు చూశారు కదా మన షార్ట్స్లో బెలూన్స్ ఓపెన్ చేసి. సో ఆ విగ్రహం అయితే మేము ఓకే ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా అయితే మా అన్నదాన కార్యక్రమం హోమం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.